నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. గత 10-12 రోజుల నుంచి నేను ఫోన్లు లిఫ్ట్ చేస్తలేను. కానీ పాపం రోజుకు ఒక 200, 250 మంది మిస్ కాల్స్ ఉంటున్నాయి. నా దగ్గర ఎవరన్నా కార్లు కొన్న వాళ్ళు కానీ, నాకు ఎవరైనా కార్ల కోసం డబ్బులు ఇచ్చిన వాళ్ళు కానీ ఉంటే, ఒకవేళ ఏదైనా కార్ల గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే 9885985158 Vilasagaram Santosh, 9502306700 Vilasagaram Shiva. ఇవి మా ఇద్దరు తమ్ముల నెంబర్లు సార్. ఆ నెంబర్లకు కాల్ చేయరు. నేను ఇంకొక 15 రోజుల వరకు ఫోన్ లెవెల్ తోటి మాట్లాడా. ఎందుకంటే మొన్న ఒక చిన్న స్కిడ్ అయి పడ్డ బండి మించి మా షెడ్ కాడ నుంచి ఇటు వచ్చేటప్పుడు వర్షం పడ, దానివల్ల చిన్న నాకు కాలుకు చిన్నగా దెబ్బ తాకింది. దానివల్ల నేను ఇంట్లోకి వెళ్ళి కూడా బయటకు వెళ్తలేను. ఇప్పుడే 1 వీక్ తర్వాత ఈరోజు మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళిన, హాస్పిటల్కి వెళ్తున్నా. దయచేసి ఎవరు ఫోన్లు నాకు చేయకూడదు సార్. నేను ఫోన్ సైలెంట్ పెట్టి పక్కకు పారేసిన. నేను ఇంట్లో కూడా ఏదైనా వీడియో చేస్తే ఇట్లా కూర్చొని చేస్తున్నా, నిలబడే పరిస్థితి లేదు. వాళ్ళు తప్పుగా అనుకోకుర్రి, వీడు ఏమన్నా క్రైమ్ కానీ ఏదన్నా బోలకన్నా డబ్బులు తీసుకొని గిట్ట పారిపోయింది కావచ్చు అని కూడా అనుకుంటారు. నా బాధ్యత కాబట్టి మీ అందరికీ చెప్పాలి కాబట్టి చెప్తున్నా సార్. నేను ఇంకొక 15 రోజుల దాకా ఎవరితో ఫోన్ మాట్లాడా. మీరు ఎవరన్నా నాకు బండ్ల గురించి డబ్బులు ఇచ్చి ఉంటే మీ డబ్బుల గురించి భయపడాల్సిన అవసరం లేదు సార్. మీ పైసలు ఎటు పోవు. నేను మీకు బండి తెచ్చేయకపోయినా మీ పైసలు మీకు రిటర్న్ ఇచ్చేస్తా. ఒకవేళ మీరే నా దగ్గర ఏదైనా బండి కొని నేను మీకు పేపర్లు ఇవ్వకపోతే పేపర్ల గురించి భయపడకుర్రి. నేను ఇంకొక 15 రోజుల దాకా నేను పేపర్ల గురించి ఏం చేయలేను సార్. ఎందుకంటే నేను పోతేనే ఢిల్లీలో పని అవుతుంది. నేను ఇంకో 15 రోజుల దాకా ఢిల్లీ పోను. 15 రోజుల తర్వాత పోతా. నెక్స్ట్ మంత్ నాకు తెలిసి లాస్ట్ వీక్ వరకు ఢిల్లీ పోతా. ఆల్రెడీ నేను అక్కడ పర్చేజ్ చేసిన వెహికల్స్ కూడా అక్కడనే వదిలేసి వచ్చిన. నేను బండ్లు కూడా నేను రిటర్న్ తీసుకురాలేదు. తమ్ముని పంపించిన ఒక 3 బండ్లు తీసుకొచ్చిండు. ఇంకొక 2 బండ్లు ఉన్నాయి అక్కడ తెచ్చేటి. వాళ్ళకి పేమెంట్లు కూడా అయిపోయినాయి. కానీ బండి అవి నా సొంతం బండ్లు, నేను వాళ్ళు పైసలు ఇస్తే కొన్నాయి కాదు. ఆ బండ్లు కూడా నేను తేలేదు సార్. నేను నాకు తెలిసి నెక్స్ట్ మంత్ లాస్ట్ వీక్ 25 ఆ తారీఖు తర్వాతనే ఢిల్లీ పోతా, అప్పటిదాకా పోను. మీరు ఎవరన్నా నాకు ఫోన్ చేయాలి, నాతోటే మాట్లాడాలనుకుంటే నాకు ఒక 15 రోజుల దాకా కాల్ చేయకూడదు సార్. మీకు ఏదైనా బండ్ల గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే 9502306700, 9885985158. నీ నెంబర్ చెప్పు రాకేష్. 9990 879.
8790.
8790.
182271.
ఇంకొక నెంబర్ కూడా రాసుకోరు సార్. రాకేష్ అని మా తమ్ముడే, మన దగ్గరనే ఉంటాడు పిల్లగాడు.
87901
1822
1822 71.
71.
ఈ నెంబర్ రాసుకోరు సార్. ఇతడు అబ్బాయి మావాడే, మా దగ్గరనే పనిచేస్తాడు, మా ఊరే దరూరే, మా తమ్ముడు అవుతాడు, మన దగ్గరనే ఉంటాడు. 24 అవర్స్ మీరు ఈ నెంబర్కి ఎప్పుడన్నా కాల్ చేయరు. అతడు కూడా బండ్ల గురించి మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే చెప్తాడు. నేను యూట్యూబ్లో కూడా వీడియోస్ కార్ గురించి నేను చేస్తలేను సార్. చిన్న తమ్ముడే, నడుపు తమ్ముడే బండి ముంగట నిలబడి బండి గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా వీడియోలు పెడుతుర్రు. మేము ఏ బండి గురించి అయినా ఒకవేళ మీకు ఏమైనా నేనే చెప్పాలి, నేనే కావాలనుకుంటే మీరు వచ్చి బండి చూసుకోరు సార్. బండి చూసిన తర్వాత మీకు షోరూమ్ ట్రాక్లో ఏమైనా డౌట్ ఉంటే తీసుకుపోయి షోరూంలో కూడా చెక్ చేయించుకోర్రి. నాకు రోజు చూస్తున్నా, నేను ఫోన్ అసలు వాడతలేను. ఎప్పుడన్నా చాలామంది అన్న నీవు మరి మిస్ కాల్ పడుతున్నాయి అంటే ఈ నెంబర్లో ఆ ఫోన్ ఆ సిమ్ లేదండి. నాకు ఏదైతే నా రెగ్యులర్ నెంబర్ ఉంటుందో ఆ సిమ్ వేరే దాంట్లో ఉంటుంది. చాలామంది కాల్స్ చేస్తారు. నేను ఎప్పుడన్నా ఒకసారి ఆ ఫోన్ కాడికి పోయి ఎవరైనా ఇంపార్టెంట్ వ్యక్తులు ఎవరైనా కాల్ చేసిరని చూస్తే అందులో నాకు ఎవరైనా కావాల్సిన వాళ్ళు, నేను ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఉంటే సేవింగ్ నెంబర్స్ ఉంటాయి, వాళ్ళకి రిటర్న్ కాల్ బ్యాక్ చేస్తున్నా. ఇక మిగతా వాళ్ళకు బండ్లకు సంబంధించిన బిజినెస్ వాళ్ళకు ఫోన్లు చేస్తలేను. చాలామంది నాకు ఎన్ఓసీలు ఇష్యూ ఉన్నాయి, కొన్ని 2-3 బాగాలేవు సార్, ఒక 2-3 బండ్లే ఉన్నాయి. వాళ్ళు చేస్తే వాళ్ళకి నేను సమాధానం ఏం చెప్తలేను. ఎందుకంటే ఇక వాళ్ళు మనం ఒకటి చెప్తే వాళ్ళు ఒకటి మాట్లాడతారు, మనం ఏమో ప్రాబ్లంలో ఉన్నాం, అది వాళ్ళకి అర్థం కాదు. ఎందుకు ఇక మాట మాట పెంచుకున్నాడు అని సైలెంట్గా ఉన్నదే బెస్ట్ అనే ఉద్దేశంలో నేను వాళ్ళకి కాల్ కూడా చేస్తలేను సార్. ఎవరికైనా వెహికల్స్ గురించి ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా, మీరు ఏదైనా బండి గురించి తెలుసుకోవాలనుకున్నా, మీరు ఎవరి దగ్గరైనా బండి కొనాలనుకున్నా దాని ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఇప్పుడు నేను ఇచ్చిన నెంబర్లల్లో ఆ 3 నెంబర్లలో ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేసి సార్. మా చాలా ఇద్దరేమో చిన్న తమ్ముళ్ళు, నడుపు తమ్ముడు చిన్న తమ్ముడు, ఇంకో తమ్ముడేమో రాకేష్. మీరు కూడా చాలా వీడియోలలో కనబడతారు, ఆ పిల్లవాడు చూసుంటారు. ఈ 3 నెంబర్లలో ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేసి సార్, మీకు బండ్ల గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. నాకు మాత్రం ఫోన్ చేయకుర్రి. నేను ఫోన్ స్విచ్ ఆఫ్ ఎందుకు పెడతలేనంటే ఆ ఫోను మనకు ఢిల్లీలో బిజినెస్ ఉంది సార్, అక్కడ కూడా ఇద్దరు ముగ్గురు పిల్లలు పనిచేస్తారు, బండ్ల గురించి ఇన్ఫర్మేషన్లు ఇస్తూ ఉంటారు. మళ్ళీ స్విచ్ ఆఫ్ పెడితే ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంలో ఆ ఫోన్ ఆన్లైనే ఉంటుంది. ఇప్పుడు కూడా నేను ఆ ఫోన్ నెంబర్ తెచ్చుకుంటలేను, ఇంట్లోనే వారేసి వచ్చిన. మళ్ళీ మా తమ్ముళ్ళకి ఫోన్ చేసి ఏంది మీ అన్న వీడియోలు చేస్తుండు కానీ మాతో ఫోన్ మాట్లాడతలేరట అని అంటారు కొంతమంది. అన్న వీడియోలు చేసుడు వేరు, ఫోన్ మాట్లాడుడు వేరు. ఫోన్ మాట్లాడితే నేను చెప్పేది మీకు నచ్చది, మీరు చెప్పేది నాకు నచ్చది. నా పరిస్థితి ఇట్లుంది, నేనేమో హాస్పిటల్ అటు ఇటే తిరుగుతున్నా. ఇప్పుడు ఈరోజు మొన్న పైన శుక్రవారం పైకి ఎక్కినా అంటే ఇగో ఈరోజు కిందికి దిగుతున్నా. శనివారం అనుకుంటా, శనివారం ఎక్కిన సార్, ఇగో ఇవాళ ఆదివారం, ఇవాళ కిందికి దిగిన పైనుంచి. సో దయచేసి నాకు కాల్ చేయకుర్రి, నాకు కొంచెం చిన్న సర్జరీ అయింది, దీనివల్ల నేను కాలు కూడా కింద పెట్టలేను. ఇక అందుకే ఇగో ఈ పొజిషన్లో కూర్చున్నా, కార్ లెవెల్ కూడా ఈ పొజిషన్లో కూర్చోరు, కాలు మొత్తం సీట్ మీద పెట్టుకొని కూర్చున్నా. ఇది కూడా ఎందుకు చెప్తున్నా అంటే ఆ ఫోన్లు మిస్డ్ కాల్ చూసిన తర్వాత నాకే మంచిగా అనిపించలేదు. ఎందుకంటే చాలామందికి మన అంత ఆన్లైన్ బిజినెస్ కాబట్టి డౌట్స్ వస్తూ ఉంటాయి. ఈ రోజు దగ్గరనో 10 లక్షలు 20 లక్షలు పట్టుకొని పారిపోయినట్టున్నాడు, అందుకే ఈ ఫోన్లు లిఫ్ట్ చేస్తలేరు అనుకుంటారు. నా బాధ్యత సార్, నేను ఎవరో ఒక రూపాయి తీసుకొని పారిపోను, నాకు అవసరం లేదు, నాకు మస్తు ఆస్తి ఉంది దేవుడిచ్చిన కాడికి.
మీకు ఎవరికన్నా ఏమైనా బండ్ల గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే మా ఇద్దరు తమ్ముళ్ళలో రాకేష్ నెంబర్ మళ్ళీ ఒకసారి చెప్తాడు. రాకేష్ నెంబర్ చెప్పు.
8790182271.
మళ్ళీసారి చెప్పు.
8790182271.
ఇతడు ఈ అబ్బాయికి కాల్ చేయరు సార్. ఈ అబ్బాయికి ఫోన్ చేసినా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఇస్తాడు. నాకు మాత్రం కాల్ చేయకూడదు, నేను కొంచెం బిజీ. 15 రోజుల దాకా ఫోన్ మాట్లాడా, ఫోన్లు లిఫ్ట్ చేయ. ఆ ఫోన్ రింగ్ అవుతుంది, అట్లనే ఉంటుంది. ఏదన్నా నేను ఎప్పుడన్నా నాకు బోర్ కొట్టి ఆ ఫోన్ తీసి చూస్తే ఏదైనా మిస్ కాల్ మనకు తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రం రిటర్న్ కాల్ బ్యాక్ చేస్తున్నా, అంతకు మించి లేదు. ఓకే సార్, ఏమన్నా మిస్టేక్ మాట్లాడుంటే క్షమించుర్రి, ఏమనుకోకుర్రి. మా బిజినెస్ కూడా ఇప్పుడు తమ్ముళ్ళే చూసుకుంటున్నారు, నేను కొంచెం బిజీ, ఇదే బిజీలో ఉన్నా. దయచేసి తప్పుగా అనుకోవద్దు, నేను ఎటు పారిపోలేదు, నేను దందా చేసుకుంటున్నా, తమ్ముళ్ళు ఉన్నారు, ఇబ్బంది లేదు. మీకు ఏమైనా వెహికల్స్ ఇన్ఫర్మేషన్ అంటే తమ్ముళ్ళకి కాల్ చేయండి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.